రోడ్డు ప్రమాదాలకు సంబంధించి మనం ఎన్ని కథలు వింటున్నా ఇప్పటికీ ప్రజల తీరులో మార్పు రావట్లేదు. రోడ్డు అనేది ప్రయాణించడానికి, రేసులు పెట్టుకోవడానికి కాదు అన్న విషయం యువత ఎప్పుడు తెలుసుకుంటుంది? ఇంకా ఎంతమంది చనిపోయాక అర్థమవుతుంది? మన రోడ్లపైన వంద కిలోమీటర్ల స్పీడ్ శ్రేయస్కరం కాదన్న సత్యం మనం గ్రహించుకోవడం అంత కష్టమా? రీసెంట్గా డెహ్రాడూన్ సంఘటనే తీసుకోండి. ఈ సంఘటన వెనుక దారుణమైన నిజాలు బయటపడుతున్నాయి. రోడ్డు మీద ప్రమాదాలకు డెడ్లీ కాంబినేషన్ ఏంటో తెలుసా? Late night party, high speed car chase, ఈ రెండు కలిశాయంటే దీనికి మించిన డెడ్లీ కాంబినేషన్ మరొకటి ఉండదు. డెహ్రాడూన్లో సంఘటన విషయంలో కూడా ఇదే జరిగింది. అసలు రోడ్డు యాక్సిడెంట్ వెనుక పార్టీ ఏంటి? దాని తర్వాత హై స్పీడ్ కార్ చేజ్ ఏంటి? అసలు ఏం జరిగింది? ముందుగా ఏం జరిగింది అన్నది తెలుసుకోవాలంటే అసలు ఈ సంఘటనలో ఏం జరిగింది అనేది చూద్దాం. శుక్రవారం తెల్లవారుజామున డెహ్రాడూన్లో జరిగిన ఘోర కారు ప్రమాదంలో ఆరుగురు మృతి చెందగా మరొకరు తీవ్రంగా గాయపడ్డారు. ఓఎన్జీసీ చౌక్ వద్ద తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై నిమిషాల ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగిందని, వేగంగా వస్తున్న ఇన్నోవా కారు కంటైనర్ ట్రక్కు వెనుక భాగానికి దూసుకువెళ్లడంతో కారు పూర్తిగా ధ్వంసమైంది. ఈ ఘటనలో ఆరుగురు అక్కడికక్కడే చనిపోయారు. ఇరవై ఐదేళ్ల సిద్ధేష్ అగర్వాల్ మాత్రం ప్రాణాలతో బయటపడ్డాడు. ప్రస్తుతం అతను ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. టొయోటా ఇన్నోవాలో ప్రయాణిస్తున్న ఏడుగురు ఒక బీఎండబ్ల్యూ కార్తో చేజింగ్ చేస్తున్నారట. రెండు కార్లు పోటీ పడుతూ వంద కిలోమీటర్ల వేగాన్ని దాటి వెళ్లినట్టు పోలీసులు చెప్తున్నారు. చేజింగ్ సమయంలో ఎస్యూవీ బోర్డులో ఏడుగురు, అందరూ ఇరవై ఐదేళ్లలోపు వారే, ఓఎన్జీసీ జంక్షన్కు చేరుకుంది. కానీ మూలాల ప్రకారం వేగం తగ్గలేదు. ట్రక్కు రోడ్డుపై కనిపించి దాదాపు జంక్షన్ దగ్గరకు వచ్చేసరికి ఇన్నోవా స్పీడ్ను కంట్రోల్ చేయలేకపోయింది. ఈ యాక్సిడెంట్ ఇంపాక్ట్ ఎంతలా ఉందంటే ఇన్నోవా రూఫ్ మొత్తం లేచిపోయింది. అంతేనా, చనిపోయిన ఆరుగురిలో ఇద్దరి తలలు వేరై రోడ్డుపై పడ్డాయి. మిగతా వారు కారులోనే క్రష్ అయిపోయి కనిపించారు. వీరి కొన్ని బాడీ పార్ట్స్ కూడా రోడ్డుపై పడ్డాయి. డెహ్రాడూన్లో జరిగిన రోడ్డు ప్రమాదంపై పోలీసులు ఇప్పటివరకు కేసు నమోదు చేయకపోవడం చర్చనీయాంశంగా మారింది. పైగా ప్రమాదంలో ట్రక్ డ్రైవర్ తప్పేమీ లేదని చెప్తున్నారు పోలీసులు. ఈ ఘటనపై Cantt police station S I K C Bhatt మాట్లాడుతూ ప్రమాదంపై మృతుల కుటుంబ సభ్యులు ఏ ఒక్కరూ ఇప్పటివరకు రాలేదని చెప్పారు. వారు ఫిర్యాదు చేయకపోతే మేం కేసు ఎలా ఫైల్ చేస్తాం? బాధిత కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేస్తే కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభిస్తామంటున్నారు. ఈ ప్రమాదంలో వాహనం నడుపుతున్న కారు యజమాని కూడా మృతి చెందాడు.
మరోవైపు బతికి ఉన్న సిద్ధేష్ అగర్వాల్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. అతని తలకు బలమైన గాయం కావడంతో మాట్లాడలేని స్థితిలో ఉన్నాడు. అతడి సంఘటన గురించి స్టేట్మెంట్ ఇవ్వలేకపోవడంతో కేసు ఫైల్ చేయలేదని చెప్తున్నారు. అటు యజమాని చనిపోవడం, ఇటు బతికున్న ఒక్కరూ మాట్లాడే స్థితిలో లేకపోవడం, యాక్సిడెంట్ జరిగిన తీరుని బట్టి ట్రక్ డ్రైవర్ తప్పు లేదని ప్రాథమికంగా తెలుస్తూ ఉండడంతో అసలు కేసు ఎలా ఫైల్ చేయాలి, ఒకవేళ చేసినా ఎలా ముందుకు వెళ్లాలి అనే కోణంలో పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇక ఈ ప్రమాదంలో మృతులను కునాల్ కుక్రేజా, అతుల్ అగర్వాల్, రిషబ్ జైన్, నవ్య గోయల్, కామాక్షి, గునీతులుగా గుర్తించారు. వారంతా బీకాం విద్యార్థులు. మృతులందరూ ఇరవై ఐదేళ్ల లోపు వారే అని పోలీసులు తెలిపారు. మృతుల్లో ఐదుగురు డెహ్రాడూన్కు చెందినవారు కాగా ఒకరు చంబావాసి. ఈ ఘోర ప్రమాదం జరగడానికి ముందు వీరంతా అర్ధరాత్రి డ్రైవ్కు వెళ్లినట్టు సమాచారం. ప్రమాద స్థలం సమీపంలోని సీసీటీవీ ఫుటేజీని పరిశీలించిన తర్వాత జిల్లా పోలీసులు ఒక ప్రకటన విడుదల చేశారు. నైట్ డ్రైవ్ కోసం వెళ్లిన కారులోని ఏడుగురు వ్యక్తులు పార్టీ చేసుకుంటున్నట్టు చూపించే వీడియో కూడా బయటపడిందట. ఈ ఘటనపై ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారికి సంతాపాన్ని వ్యక్తం చేశారు. రోడ్డు ప్రమాదం జరిగి ఆరుగురు ఇంత దారుణమైన స్థితిలో చనిపోతే యావత్ దేశం అయ్యో అనుకుంది. యువతకు రోడ్ల పట్ల ఎలా ప్రవర్తించాలో తెలియాలంటూ విమర్శలు చేశారు. కానీ దేశం మొత్తం స్పందించిన ఆ ఆరుగురు స్టూడెంట్స్ తల్లిదండ్రులు మాత్రం ఇంతవరకు స్పందించలేదు. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ! అంత దారుణమైన యాక్సిడెంట్ జరిగి ఘోరాతి ఘోరంగా ఆరుగురు చనిపోతే ఒక్కరు కూడా క్లెయిమ్ చేసుకోవడానికి రాకపోవడం అంతా విచిత్రంగా లేదు?